మామిడికాయ ముక్కల పచ్చడి. మామిడికాయ ముక్కల పచ్చడికి బాగా పుల్లగా ఉన్న ఓ మామిడికాయ తీసుకోవాలి. ఆ మామిడికాయని మనం బాగా శుభ్రం చేసుకుని దాన్ని స్కిన్ అంతా తొక్కంతా తీసేసుకోవాలి. తీసేసుకుని మనం చిన్న చిన్న ముక్కల కింద దాన్ని కట్ చేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా మనం ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. ఈ ముక్కలన్నింటినీ మనం ఏంటంటే ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ముక్కలు ట్రాన్స్ఫర్ చేసుకున్న ముక్కలు బౌల్లోకి మనం తగినంత ఉప్పు, అంటే తగినంత ఉప్పు అంటే ఒక మామిడికాయకి ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. బాగా పుల్లగా ఉంది కాబట్టి కొద్దిగా మనకి ఉప్పు కూడా పడుతుంది. అందుకని కొద్దిగా ఒక స్పూన్ దాకా మనం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని మళ్ళీ దాంట్లో పసుపు కూడాను కొద్దిగా పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. పసుపు ఉప్పు వేసుకుని దాంట్లోకి మనం ఇంకా కారం, ఊరగాయ కారం, ఊరగాయ కారం అయితే చాలా రుచిగా ఉంటుంది మనకి. ఈ రెండు స్పూన్ల దాకా మనం ఊరగాయ కారం వేసుకోవాలి. దాంట్లో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని అందులో మెంతి పొడి, డ్రైగా వేయించి పెట్టుకున్న మెంతి పొడి, మెంతులు అంటే మెంతులు వేయించుకుని మిక్సీ చేయాలి, బాగా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. అది ఒక స్పూన్ వేసుకోవాలి. అది ఒక స్పూన్ వేసుకుని మనం బాగా మిక్స్ చేయాలి. బాగా అంతా కలిసేలాగా ఉప్పు పసుపు అన్నీ కలవాలి కదా, మెంతి పొడి కారం అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న దాంట్లో మనం ఇంగువ పోపు వేసుకోవాలి. నూనె, మె కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఇంగువ అన్నీ కలిపి మనం కాచి చల్లారి పెట్టుకోవాలి. ఆ పోపు వేసుకుని కాచి కొద్దిగా చల్లారి పెట్టుకోవాలన్నమాట. చల్లారింది ఎందుకంటే వేడి వేడి నూనె వేస్తే మనకి చట్నీ అనేది పాడైపోతుంది. అందుకని కాచి చల్లారి పెట్టుకున్న ఆ నూనె కూడా అందులో మనం మిక్స్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ నా నూనె అంతా పోసుకుని బాగా మిక్స్ చేసుకుంటే చాలా రుచిగా మనకి ఇన్స్టెంట్గా మనకి ఈ ముక్కల పచ్చడి రెడీ అవుతుందన్నమాట. బాగా మిక్స్ చేయాలి అన్నీ కలిసేలాగాను. ఇదిగో ఇందులో చూపించినట్టుగా నేను చూపించినట్టుగా బాగా మిక్స్ చేసుకుంటే రుచిగా ఉంటుంది. ఒక మనం నాలుగైదు గంటల్లో మనకు ఊరిపోతుంది. లేకపోతే కనుక ఒక రోజంతా కూడా మనం అలా మూత పెట్టి ఉంచుకుంటే ఇంకా బాగా పులుపు అంతా, మామిడికాయకు ఉండే పులుపు అంతా పట్టి ఉప్పు కారం మెంతి పొడి అన్నీ వేసాం కదా, అవంతా బాగా మిక్స్ అయ్యి చాలా రుచిగా మనకి రెడీ అవుతుంది. నెక్స్ట్ డే సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే ఆ రోజుకి ఆ రోజైనా మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇది మనం వేడివేడి రైస్లోకి బాగుంటుంది. మంచిగా కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఎంతో ఈజీగా చేసుకుంటున్నాం మామిడికాయ ముక్కల పచ్చడి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.